ఏ కంపెనీ సార్? మిరాకోనా?
మిలాగ్రో మూవీస్ అనే ఒక ట్విట్టర్ పేజ్ సార్.
మిలాగ్రో. ఏ కంపెనీ సంబంధించిన మిలాగ్రో అనేది?
ఆ ట్విట్టర్ పేజ్ సార్, అంతే. Twitter page, private Twitter page అది.
Twitter page. ప్రైవేట్ వాళ్ళదా అది? ఆ పేజ్ అది?
వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఇట్లా మూవీ కంటెంట్ వాటిని పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇది వాళ్ళ పేజ్. నాకు వాళ్ళు ఎవరో కూడా తెలియదు. వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తా రాలేదు సార్.
Milagro movies.
వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తా రాలేదు. ఇది అన్యాయం, ఇది తప్పు అని అనిపించింది కాబట్టి ప్రశ్నించారు, విష్ణు ఇది నిజమేనా అని చెప్పి.
Is this true Vishnu?
అంతే కదా సార్, ఉంది అక్కడ ఇంకేం లేదు కదా సార్.
అవును.
అది నా కింద అక్కడ కాపీరైట్ ఉంది కదా, దానికి ఇంకో స్టోరీ ఉంది. అది నా కంటెంట్ అనమాట. అది నా Content, దానికి కాపీరైట్ స్ట్రైక్ వేసినారు.
Okay.
ఇప్పుడు కింద manchu vishnu గారు ఈ ఇష్యూ సాల్వ్ అయిపోయిన తర్వాత కామ్గా ఉంటే అయిపోయింది. అది వచ్చి ఆయన ఓన్ ట్విట్టర్ హ్యాండిల్తో ఫాల్స్ నెరేటివ్లు ఇస్తున్నాడు, దీనికి మాకే సంబంధం లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎందుకు? ఆయన ఇమేజ్ కాపాడుకోవడానికి.
Okay sir. Please check the mail ID. Definitely not from me or our company. నా నుంచి కాదని, నా కంపెనీ నుంచి కాదని.
నా కంపెనీ అన్నాడు కదా, చెప్పాడు కదా మంచిగా, నాది నా గురించి కాదు, నా కంపెనీ గురించి కాదని. క్వశ్చన్ నెంబర్ 1, కాపీరైట్ స్ట్రైక్లు వేయాలంటే కంటెంట్ రైట్స్ ఉండాలి కదా.
హ్మ్.
ఎవడో సంబంధం లేనివాడు నీ కంటెంట్ పైన స్ట్రైక్ ఎట్టేస్తున్నాడు.
అవును.
నీ కంటెంట్ ఉంటేనే కదా కంటెంట్ రైట్ వేస్తాడు. నాకు సంబంధం లేదు ఎవడో వేసినాడంటే ఎట్టేస్తాడు, ఎవడో వేయలేడు కదా.
హ్మ్.
సెకండ్ థింగ్, స్ట్రైక్ వేసే ముందు నేను ఓనర్ని, ఇది నా కంపెనీ, ఇది నా ఐడి, ఇది నా కంటెంట్ రైట్స్ అనేసి ఇవ్వాలి కదా సార్.
అవును.
యూట్యూబ్కి ఎవడు పడితే వాడు వేయలేడు కదా. స్ట్రైక్ వేసిన ప్రతి ఒక్కరికి కింద ఉన్న మెయిల్లో ఉండే డిస్క్రిప్షన్ సార్ అది. Company name, company owner name, factory company name ఏముంది చూడండి sir.
24 frame factory. Manchu Vishnuvardhan Babu.
Content rights ఉండాలి కదండి వేయాలంటే, కింద description ఉండాలి కదా, గవర్నమెంట్ ఐడి ఇవ్వాలి కదా ప్రూఫ్స్గా.
24 frames
అది మాకు సంబంధం లేదన్నాడు.
అవును.
సరే, ఇది కూడా నేను ఫ్యాబ్రికేట్ చేసినాను, వాళ్ళని మోసం చేయడానికి, వాళ్ళని టార్గెట్ చేయడానికి నేను ఏదో చేసినాను అనుకుందాం, హైపోథెటికల్గా అనుకుందాం చేసినాను అనేసి, నేనే ఫ్రేమ్ చేయడానికి.
ఓకే.
ఇప్పుడు బేసిక్గా ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకున్నప్పుడు సార్ ఒక రికవరీ ఈమెయిల్ ఐడి అనేది ఉంటుంది.
అవును.
ఆ రికవరీ ఈమెయిల్ ఐడిని మనము వెరిఫై చేయాల్సి ఉంటుంది. వెరిఫై చేస్తేనే అది కన్ఫామ్గా మన దాని అవుతుంది. ఈ ఇష్యూస్ ఇది అయిన తర్వాత, నా వీడియో వచ్చిన తర్వాత సారు చాలా తెలివిగా ఒక స్మార్ట్ మూవ్ చేసుకుంటా, ఇది దీనికి మాకే సంబంధం లేదు అనుకుంటా ఒక official what you call press note release చేశారు. మాది 24 ఫ్రేమ్ ఫ్యాక్టరీ నుంచి ఇలా అందరికీ స్ట్రైక్లు పడుతున్నాయి అని చెప్తున్నారు, దానికి మాకు అసలు సంబంధమే లేదు, మేము ఊరికి వేయలేదు, ఇది మా ఒరిజినల్ మెయిల్ ఐడి, కానీ మీకు వచ్చే మెయిల్ ఐడి ఏదైతే ఉందో స్ట్రైక్లు వేస్తున్నారో అది వేరే మెయిల్ ఐడి అని వాళ్ళ దగ్గర కంటెంట్ రైట్స్ ఎడమైనా నాకు అర్థం కాలేదు అనేసి వాళ్ళు ఒకటి కంటెంట్ రైట్స్ గురించి మాట్లాడాను.
ఓకే.
నేను అంటున్నాను ఎలా భయ నాకు తెలియదు అనేసి ఈ first the press note release చేశారు సార్.
హ్మ్.
ఈ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు సార్. దాంట్లో పైన info@24framefactory.com అనేది మా మెయిల్ ఐడి, మీకు వచ్చిన మెయిల్ 24framefactoryofficial silly@gmail.com అని ఉంది.
అవును.
ఓకే,
info@24factory.com first one.
ఇప్పుడు జనాలు చూసే వాళ్ళు గమనే ఉంటారు కదండి, అంత కామ్గా బుండిగా నమ్మేరు కదా. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఏ మెయిల్ ఐడి నుంచి ఈ స్ట్రైక్లు వస్తున్నాయో దానికి ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టారు. రికవరీ ఈమెయిల్ ఐడి నువ్వు చెప్పిన నీ ఒరిజినల్ ఈమెయిల్ ఐడి ఎందుకుంది? info@24framefactory.com అనేది అది రికవరీ ఈమెయిల్ ఐడికి ఎందుకుంది? రికవరీ ఈమెయిల్ ఐడిగా ఉండాలంటే దానికి వెరిఫై చేసుకోవాలి కదా.
అవును.
ఇది దీన్ని క్వశ్చన్ చేస్తా గ్యాస్ స్టవ్ అనే ఇన్స్టా ఆ ట్విట్టర్ పేజ్ వాళ్ళు క్వశ్చన్ చేసినారు.
క్వెషన్ చేశారు.
ఆడ దొరికిపోయింది, ఆడ కామ్ అయిపోయేసి ఈ ఇష్యూ పెద్ద అయిపోతుంది. ఈ ఫాల్స్ నెరేటివ్ వచ్చిన తర్వాత నాకు నా పర్సనల్ హ్యాండిల్లో గ్యాప్ లేకుండా మెసేజ్లు. manchu vishnu గారికి లక్షల ఫాలోవర్స్ ఉంటారు.
అవును.
It's like way renowned celebrity, ఎంతోమంది ఫాలోవర్స్ ఉంటారు. ఆయన తెలుసు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి జనం తెలుసు. ఆయన వచ్చి ఆయన ఇమేజ్ కాపాడుకోవడానికి నేను అబద్ధాలు కోరిని ఫాల్స్ నెరేటివ్ ఇస్తానని వెళ్ళిపోయాడు. అబద్ధాలు చెప్పేసి లిటరల్లీ అబద్ధాలు చెప్పి వెళ్ళిపోయాడు. విత్ ప్రూఫ్స్ నేను మాట్లాడుతున్నాను, నేను అలిగేషన్ చేయట్లేదు.
అవును.
నా పర్సనల్ హ్యాండిల్లో manchu vishnu పేరు చెప్పుకొని సెలబ్రిటీ అవ్వాలనుకుంటున్నావా, సిగ్గుందా నీకు అనేసి గ్యాప్ లేకుండా నా పర్సనల్ దాంట్లో. ఇప్పుడు నేను అంతా అయిపోయిన దానికి నిన్ను కాపాడుకున్నా, నన్ను ఎదవని చెప్పి వెళ్ళిపోయావు నిన్ను కాపాడుకోవడానికి.
హ్మ్.
సో నేను కామ్గా ఉండలేను కదా, కామ్గా ఉంటే నేను ఎదవ ఒప్పుకున్నట్టే కదా. సో నేను నా ఆఫీస్ నుంచి, వాళ్ళ ఆఫీస్ నుంచి నాకు వచ్చిన కాల్స్, ఈ మెయిల్స్ ఇవన్నీ తీసుకొనేసి రికార్డ్ చేసి వీడియో తీసి పెట్టాను, ఎక్స్పోజ్ చేసి పెట్టాను.
ఓకే.
ఇది అవన్నీ అబద్ధాలు అయితే ఇవేంటన్నా అనేసి నేను పెట్టాను.
హ్మ్.
ఇంకా అది అవుట్ ఆఫ్ హ్యాండ్ వెళ్ళిపోయింది, అది ఇంకా బలంగా వైరల్ వెళ్ళిపోయింది. ఇంకా దానికి నేను ఏం చేయాలో తెలియట్లేదు అనేసి ఒక ఫ్రైడే ఈవినింగ్ నైట్, నేను ఎవ్రీడే నైట్ 9 నుంచి 9 to 10 maximum, 9 to 9:30 అనుకుంటాను, సారీ 9 to 10 అనుకుంటాను, 10, 10:30 అలా అయిపోద్ది. నా సబ్స్క్రైబర్స్ నాకు మాట్లాడడం ఇష్టం sir, I like to be very in touch, క్లోజ్గా మాట్లాడడం ఇష్టం నాకు. సో నా కింగ్ ఫూ అనే ఇంకో గేమింగ్ ఛానల్లో నేను లైవ్ పెడతా డైలీ, వాళ్ళతో మాట్లాడుకుంటా.
ఓకే.
సో అలా నేను లైవ్, ఇంకా లైవ్కి నేను 9కి లైవ్ వెళ్తానన్నప్పుడు 7:30 8 ఆ టైంలో ఇద్దరు పోలీసులు వచ్చారు నైట్, కానిస్టేబుల్స్ ఇంటికి డైరెక్ట్గా వచ్చేసి లే బయలుదేరు.
పోలీసోళ్ళొచ్చి ఓకే.
ఆడకి లేయాలి, ఎందుకు బయలుదేరాలి, నువ్వెవరు ఫస్ట్ ఆఫ్ ఆల్, సివిల్ డ్రెస్లో ఉన్నారు సార్, నువ్వెవరు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏమైంది అంటే నేను కానిస్టేబుల్ మాట్లాడుతున్నాను, వచ్చాను, నీ మీద కేసు పెట్టారు బయలుదేరు అని.
హ్మ్.
ఎవరు పెట్టారు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకెవరు చెప్తావన్నా నువ్వు, ఇంకెవరు తిరుపతి సార్, తిరుపతిలో పుట్టి పెరిగిన తిరుపతి నేను, అక్కడ నా ఇల్లు కూడా ఆడే ఉన్నప్పుడు నీ మీద కేసు పెట్టారు, ఎవరు పెట్టారు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ! ఓకే. ఎక్కడ సార్ తిరుపతిలోనా ఇది జరిగింది? ఆ! ఓకే. ఓకే.
ఇంకెవరు చెప్తారు, నా మీద కేసు పెట్టినప్పుడు నువ్వు నాకు కాకుండా ఇంకెవరు చెప్తావు అంటే అవన్నీ మాడద్దు, స్టేషన్లో మాడుకుందాం బా అట్ట కాదన్నా, నువ్వు నన్ను తీసుకెళ్తావు.
హ్మ్.
నాకు నేను ఇప్పుడు దాకా ఏ కేసులు కానీ ఏవి లేదు సార్, మా ఫ్యామిలీ ఇప్పుడు దాకా పోలీస్ స్టేషన్ పోయింది అవసరం రాలేదు, ఇప్పుడు పోయింది లేదు.
ఓకే.
సో మాకు అవగాహన లేదు. నాకు ఇప్పుడు ఇక్కడ వచ్చి తెలుస్తుంది, ఒక మనిషిని ఇంటికి వచ్చి తీసుకోవాలంటే వారెంట్ ఉండాలి, నీకు ఇవన్నీ ఉండాలి. సినిమాలో చూసినప్పుడు వస్తారు పోలీసులు, వస్తారు పట్టుకొని వెళ్ళిపోతారు, అదే అనుకున్నాను నేను కూడా యాజ్ ఎవ్రీ వన్.
అవును.
సో వచ్చినాక బయలుదేరు అంటే వస్తాను సార్, కనీసం చెప్పాలి కదా సార్ నాకు, ఏం తప్పు చేసినాను, ఎవరు కేసు పెట్టినారు, ఏమని కేసు పెట్టారు అది చెప్పాలి కదా నాకు అంటే, లేదు బయలుదేరి స్టేషన్లో మాడదాం అంటే అట్ట కాదన్నా నేను వస్తాను, కానీ చెప్తే నేను వస్తానని చెప్పినాను.
హ్మ్. హ్మ్.
నేను రానని చెప్పట్లే కదా, చెప్పండి వస్తాననేసి. వీడు గట్టిగా మాట్లాడుతున్నాడు అనుకున్నారేమో వాళ్ళు, వాస్ లైక్ సరే సీఏ గారి నెంబర్ సార్ ఆయనతో మాడు అన్నారు.
హ్మ్.
మంచి విషయం ఇవ్వండి కదా అని మాడిన తర్వాత స్టేషన్కి రావాల్సి ఉంటుందమ్మా, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిపోయింది పైన అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏమన్నా రిజిస్టర్ అయింది సార్ అని, రా చెప్తాను రా అన్నారు.
హ్మ్.
కనీసం ఏం సెక్షన్లు పెట్టారు, ఎవరు పెట్టారు అంటే manchu vishnu గారు నువ్వు హెరాస్ చేస్తున్నావు అంట, అందుకని నీ మీద 2 సెక్షన్లు పెట్టారు అన్నారు.
హ్మ్. ఓకే.
సిఐ గారు రామయ్య అంటే ఆయన పేరు. ఏం సెక్షన్ పెట్టారు సార్ అంటే he said like 66E and 66
BNS.
E and 67 IT act, ఈ రెండింటి మీద యాక్షన్ పెట్టారు అని.
okay.
నాకు లా ఏం తెలియదు కాబట్టి అవునా సార్ ఇప్పుడే రావాల్సి ఉంటుందా అంటే రా అన్నాడు. లేదండి రేపు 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 రావచ్చు పొద్దున, నైట్ అయిపోయింది కదా అంటే, నాకు ఎట్లా లైవ్ ఉంది జనాలకు నేను చెప్పాలా వాళ్ళకి సడన్గా వెళ్ళి, that's not more important, but night time కదా ఎందుకు, చంద్రగిరి అంటే చాలా దూరం మా ఇంటి దగ్గర నుంచి, ఆల్మోస్ట్ ఒక 10-14 కిలోమీటర్లు ఉంటుంది.
ఓకే.
ఈ రాత్రిపూట ఆడకు పోవడము మళ్ళీ అక్కడ నుంచి రావడము దేనికి, పొద్దున వస్తాను కదండి అంటే సరేలే పొద్దున రా అన్నాడు. ఈ తర్వాత నేను లైవ్కి వెళ్ళా. లైవ్కి వెళ్ళినప్పుడు అప్పుడు జనాలు చెప్తున్నారు, నాకు తెలియదు కదా వెనకాల ఎంత డ్రామా జరుగుతుందనేసి.
ఏం చెప్పారు జనాలు?
జనాలు చెప్పారంటే అన్న కావాలని ప్లాన్ చేసి ఫ్రైడే ఈవినింగ్ నైట్ నీ దగ్గరికి వచ్చారు, నిన్ను తీసుకెళ్ళిపోదాం అనుకున్నారు కదా, తీసుకెళ్ళిపోయిన తర్వాత జైల్లో కూర్చోబెట్టేస్తారు, నువ్వు నీ లాయర్ పెట్టుకున్నా బెయిల్ తీసుకోవడానికి సాటర్డే సండే కోర్టు ఉండదు, మండే దాకా జైల్లో వేసి నేను పెట్టాల్సిన టార్చర్ అన్ని పెట్టి భయపెట్టి కాలు పట్టి సారీ చెప్పడానికి భయపెట్టడానికి మాత్రమే చేశారు ఇది. సో దయచేసి స్టేషన్కి గుడ్డుగా వెళ్ళిపోతాను, వెళ్ళిపోయింటాను పక్క రోజు పొద్దున నేను వెళ్ళిపోయిండేవాడిని, నాకు తెలియదు ఇవేవి. వాళ్ళు చెప్పారు నువ్వు ఒక లాయర్ దగ్గరికి వెళ్ళు, ఆయన గైడెన్స్ తీసుకుని అప్పుడు పో అని చెప్పి. మరి నాకు లాయర్లు కూడా ఎవరు తెలియదు రా, ఎందుకంటే ఇంత ఎందుకు ప్లాన్ చేయాలి మనిషిని పట్టుకొని చేయడానికి. నేను ఏమన్నాను ఇప్పుడు అంటే, నీకు తెలియదన్నా ఇగో అట్ అయిన తర్వాత మనుషులు అంటే బిహేవ్ చేస్తారు, నువ్వు ముందు లాయర్ కలువు అంటే నాకు తెలియదు ఇంకెవరితో మాడాలో అంటే, సరే నేనే ఒక నెంబర్ ఇస్తాను, సబ్స్క్రైబర్స్లో ఒక అబ్బాయి నెంబర్ ఇచ్చాడు, తిరుపతిలో మాకు తెలిసిన అన్నయ్య ఉన్నాడు, ఆయన లా చేస్తున్నాడు, ఆయనతో మాట్లాడని చెప్పి. ఇదే లేదు మా ఫ్రెండ్ చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఒకటి చూస్తున్నాడు తిరుపతి నుంచే, ఆడి పక్కన పొద్దున వచ్చాడు, ఆడికొద్దు నాకు తెలిసిన నా పర్సనల్ లాయర్ ఉన్నారు ఒక ఆయన, ఆయన తీసుకెళ్తాను ఆయన తీసుకెళ్తే ఆయన ఎగ్జాక్ట్లీ మీ వాళ్ళు చెప్పింది కరెక్టే, కావాలని ఫ్రైడే ఈవినింగ్ నైట్ వచ్చారు. ఇప్పుడు నుంచి జరుగుతుంది ఫైట్ ఆల్మోస్ట్ 2-3 నెలలు అయింది అప్పటికే. ఈ 2-3 నెలలు 2-3 మంత్స్లో రాని వాళ్ళు, ఈ కేసులు పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారు, అది ఫ్రైడే ఈవినింగ్ ఎందుకు వచ్చారు? సో ఓ పని చేయి, డిఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళిపో, ఆడికెళ్ళి ఆడ నుంచి కాల్ చేయించు, నీకు రెఫరెన్స్గా ఉంటుంది కాబట్టి ఇట్లాంటి చిల్లర పనులు చేయరు ఇల్లు అని చెప్పి. సరే అని డిఎస్పీ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ నుంచి కాల్ చేశారు వాళ్ళు, సార్ సార్ మీ మనిషిని తెలియదు సార్ నాకు, నేను సరే సార్ నేను 41 నోటీస్ ఇవ్వడానికి పిలిచాను అంతే సార్, 5 నిమిషాలు పంపించేస్తాను సార్ అన్నారు. ఇప్పుడు బాబు ఏం కాదు అని చెప్పారు. సార్ ఆడికి వెళ్తే ఆయన ముందు రైటర్ కాస్ట్ ఏంటి మీద అని అడిగాడు. సో చెప్పాను, డీటెయిల్స్ చెప్పాను, రాశాడు. మేము ట్రైబల్ సార్, ఎస్టీ ట్రైబల్స్ మేము.
ఓకే.
రాయేసి ఆడికి పోయి కూర్చొని లోపల లోపల కూర్చున్న తర్వాత పోవడం సీఏ గారి రూమ్లోకి పోయేటప్పుడు ఫోన్ లాక్కునేశారు. సీఏ గారి రూమ్లోకి ఫోన్ అలవలేదు, ఇద్దరు ఫోన్లు ఇవ్వండి అని చెప్పినారు. సరే ఫోన్లు ఇచ్చేసాం, బయట పెట్టినారు. లోపల పోతే సీఏ గారు కూర్చొనేసి ఎవరు ఏంది ఏమిలే ఈడనా అంటే ఏం రా అంత బలిసిందా నీకు, ఏం పెద్దోళ్ళతో పెట్టుకుంటావు నువ్వు? ఏం పెట్టుకున్నాను సార్ అంటే, నోర్మై నువ్వు మంచు విష్ణునే అంటావు నువ్వు. ఏమన్నాను సార్, ఏం చేసినాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే, నువ్వు అడ్డమైన మాటలు మాట్లాడుతా వీడియోలు తీసి పెడతావంట అన్నాడు. తప్పు, బ్లాక్మెయిల్ చేయడం తప్పు, ఇలా కాదండి, వేసే పద్ధతి ఒకటి ఉంటుంది, స్ట్రైక్లు వేయాలని మీకు అనిపిస్తే, హెరాస్మెంట్ అని మీకు అనిపిస్తే హెరాస్మెంట్ అని కంప్లైంట్ ఇవ్వండి, సినిమా పరిచయం ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి మాడిందానికి ఇవన్నీ జరుగుతున్నాయండి అంటే, ఏం మారుతున్నావు నువ్వు అంటే మీకు కేసు కూడా తెలియదు, ఏం జరిగిందో తెలియదు, డైరెక్ట్ ఎఫ్ఐఆర్ బుక్ చేసినారు మీరు అంటే, ఏయ్ అవన్నీ మాడద్దు, ఏం చేస్తా ముందు చెప్పు, ఏం జరిగింది చెప్పు అన్నాడు. సో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి సేమ్ థింగ్ ఎక్స్ప్లెయిన్ చేసినాక ఆయన కానిస్టేబుల్తో అంటున్నాడు, ఒరే ఈ పెద్దోళ్ళు ఎందుకు రైట్ అని పనులు చేస్తారు, ఇప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాను, ఏం చేయాలి ఇప్పుడు నేను అంటే, సార్ ఇప్పుడు నేను ఆ రోజు నైట్ నేను చెక్ చేశాను సార్, ఆయన సెక్షన్స్ చెప్పాడు కదా, సెక్షన్స్ చూద్దాం అనేసి చెక్ చేస్తే 66E అంటే ఒక మనిషి యొక్క ప్రైవేట్ పార్ట్స్ని ఆయన పర్మిషన్ లేకుండా సోషల్ మీడియాలో పబ్లిష్ చేసే పెట్టే సెక్షన్ అంట.
బా.
manchu vishnu ప్రైవేట్ పార్ట్స్ నేను ఆడ చూసినాను, నాకేం అవసరం ఆయన ప్రైవేట్ పార్ట్స్, నేను ఎందుకు పబ్లిష్ చేస్తా? సరే ఫోన్లే దరిద్రం ఏదో వేసినారు అనేసి నెక్స్ట్ సెక్షన్ చూస్తే నెక్స్ట్ సెక్షన్ ఇంకా porn clips, obscene materials, porn clips, private videos నేను పబ్లిష్ చేసే పెట్టే కేసు అంట, 6 పెడితే వచ్చే కేసు అంట 67 IT act అంటే.
ఓకే.
నేను ఎందుకు ప్రైవేట్, నాకు ఎందుకు వస్తాయి ఆయన పాన్ వీడియోలు? అసలు ఎప్పుడు ఆయన పాన్ వీడియోలు ఎప్పుడు చేసినాడు?
అది యూట్యూబ్ లింక్‌తో ద్వారా మొత్తం ఏసారా అది?
నేను అదే అడిగా పక్క రోజు.
ఆ!
ఇప్పుడు ఈ రెఫరెన్స్ ఎందుకు చెప్పినానంటే మీరు చూడండి దీంట్లో ఇప్పుడు సెక్షన్స్ ఎఫ్ఐఆర్ ఇది నాది. దాంట్లో నేను సీఏ గారిని అదే అడిగాను, సార్ 2 సెక్షన్లు పెట్టారు మీరు, ఆ 2 సెక్షన్స్లో ఏం ప్రూఫ్ ఇచ్చి ఉంటారు కదా మీకు. ఇప్పుడు పాన్ వీడియోలకు కానీ ఈ ప్రైవేట్ ఫోటోలకు కానీ మీకు ఒక లింక్ ప్రూఫ్ ఇచ్చి ఉంటారు కదా, ఏమి ఇచ్చారు మీకు అంటే, దో చూడు ఎన్ని లింకులు ఉన్నాయి చూడు అన్నాడు. మరి యారు లింకులు వచ్చాయి మీకు, నా లింకులు మీ దగ్గర వస్తున్నాయి చూపిండి ఒకసారి అంటే, ఏ వీడియోలు ఇవి?
హ్మ్.
నేను ఆయన చేసే ఈ స్కాములు ఇవన్నీ ఎక్స్పోజ్ చేసినా కదా, ఈ mails, voice recordings, call recordings ఆ వీడియోలో ఉన్నాయి.
హ్మ్.
సో నేను చెప్పాను, సార్ మీరు ఆ 5 వీడియోలు ఏవైతే మీరు మాట్లాడుతున్నారో ఆ 5 వీడియోల్లో ఏ ఒక్క వీడియోని ర్యాండమ్గా ఓపెన్ చేసి మీరు మొత్తం చూసినా మీ మ్యాటర్ అర్థమైపోయింటా సార్. వాళ్ళు ఇచ్చారు, మీరు ఎఫ్ఐఆర్కి బుక్ చేశారు అంటున్నారే, ఇది ఇప్పుడు చెప్పిన ఏదైతే ఉందో ఆ 5 వీడియోలో ఉందండి అది అంటే, ఏ ఎక్కువ తక్కువ మాట నువ్వు మూసుకుని కూర్చో కొంచెంసేపు వాళ్ళు వస్తున్నారు అన్నాడు.
హ్మ్.
ఎవరు అంటే కేసు పెట్టే వాళ్ళు వస్తున్నారు, నువ్వు కూర్చో అన్నాడు.
ఓకే.
ఓకే నేను కూర్చున్నాను.
హ్మ్.
దారిలో వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ నాకు ఒకటికి 10 సార్లు చెప్పాడు, చూడు నువ్వు ఆన్సరబుల్ టు లా, ఇప్పుడు లా అన్నారు, కేసు ఎఫ్ఐఆర్ బుక్ అయింది అన్నారు కదా, నువ్వు జడ్జి గారికి మాత్రమే answerable, not for the police, not for them. ఎవరైతే కేసు పెట్టినాడు ఆడు తిడతాడు, బూతులు తిడతారు, they are powerful people, వాళ్ళకి రూల్స్ ఉండవు, వాళ్ళు బూతులు తిడతారు, కొడతారు, but still stay calm, judge గారు ముందు మాట్లాడుకుందాం, నీ షార్ట్ టెంపర్లు నీ యాంగర్ చూసి ఏమన్నా ఉంటే నువ్వు కంట్రోల్లో పెట్టుకో అని చెప్పినాడు.
ఓకే.
సరే ఓకే అనేసి నేను కామ్గా ఉన్నాను. నాకు లాజికల్గా అనిపించింది, జడ్జి గారు కదా ఆన్సరబుల్, నేను లా అన్నప్పుడు law respect, I respect the judiciary system, so అందుకు కామ్గా ఉన్నాను.
హ్మ్. అవును.
వాళ్ళు 2 గంటలు వెయిట్ చేసిన తర్వాత ఒక పెద్ద పడవ లాంటి కార్లో ఏదో వచ్చారు, హేమచంద్రబాబు అండ్ సమ్ నాయుడు, హేమాద్రి నాయుడు అనుకుంటా, ఇద్దరు లోపల లోపల రావడం, వాళ్ళకి మాత్రం అలా ఉంది ఫోన్ ఎత్తుకుంటూ లోపలికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
కామన్ మ్యాన్కి మాత్రమే రూల్స్ ఉంటాయేమో, I don't know. లోపల లోపల రావడం, ఇంకా I don't know whether I can say this use this language on camera.
You can.
ఇచ్చాడు ఒక అది ఇది అనుకుంటా, ఇష్టం వచ్చిన అమ్మ అక్క అనుకుంటా, పచ్చి పచ్చిగా లాంగ్వేజ్ తిట్టుకుంటా. సీఏ గారు ఎదురు కూర్చో ఉన్నారు. నేను ఈయన చూస్తున్నాను, ఆయన చూస్తున్నాను, ఆయన ఏమో టూత్ పిక్ పెట్టుకుని పళ్ళు తిప్పుకుంటున్నాడు. మరి నీ నీ సిఐ రూమ్, నీకంటే దీనికంటే ఒక డిగ్నిటీ ఉందా, రెస్పెక్ట్ ఉంది, నువ్వు పొజిషన్లో ఉన్నావు, నీ రూమ్లో ఎటువంటి లాంగ్వేజ్ యూస్ చేస్తున్నారు, నేనేం తప్పు చేయలేదు, నేనేం మాట్లాడట్లేదు, గొడవలు పడట్లేదు, కొట్టడానికి పైకి వస్తున్నారు, నువ్వు ఏం మాట్లాడలేదు చూస్తా అంటే నా పక్క చూడట్లా, పై గాలు చూసుకుంటే టూత్ పిక్ ఉన్నాడు.
హ్మ్.
ఇష్టం వచ్చినట్టు 10 నిమిషాలు తిట్టినాడు. నేను చూస్తా ఉన్నాను. ఓకే అనుకోండి, అయిపోయిందా సార్ కూర్చోండి అంటే, ఎంతరా కూర్చునేది అనేసి కూర్చొని ఇంకా మా బూతులు వెళ్ళి తిట్టిన తర్వాత మంచు విష్ణుని అంటావు నువ్వు అన్నాడు.
హ్మ్.
ఏమన్నాను సార్ నేను అంటే, ఏమన్నావు తెలియదు నీకు అనేసి నాకు మీకు చెప్పిన ఎగ్జాంపుల్, నువ్వు కుక్క గిక్క అన్నావు అన్నాడు.
హ్మ్.
ఎందుకు అన్నాను సార్? ఏమన్నా కానీ కుక్క అంటావు నువ్వు అంటే, కుక్కనే అనలేదండి, you are behaving like that అన్నాను.
హ్మ్.
ఎందుకంటే your face of Tollywood Manchu Vishnu is president of మా అసోసియేషన్ అంటే it's movie artist association. Balakrishna గారు కానీ, ప్రభాస్ గారు కానీ, చిరంజీవి గారు కానీ అందరూ దాని కింద వస్తారు, రైట్? నువ్వు వాళ్ళందరికీ you are representing Tollywood as a president of that. ఆడున్నప్పుడు అందరినీ కాపాడుతాను ప్రపంచానికి చెప్పి ఆడవాళ్ళని రక్షణ కల్పిస్తాను అనుకుంటూ మాట్లాడుకుంటూ నువ్వు నీ సినిమా ప్రమోట్ చేసుకోవడానికి, నీ పర్సనల్ యూజెస్ కోసం సినిమాని బ్లాక్మెయిల్ చేసుకోవడానికి, సినిమా ప్రమోట్ చేసుకోవడానికి జనాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావే, ఇది you're an exact example of కుక్కను తీసుకుపోయి సింహాసనం, బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టినా కూడా అక్కడ పనికి వాళ్ళు పనిచేస్తుంది అది. You're exactly behaving like that అని మాట్లాడాను నేను. అని చెప్తే ఏదైతే నువ్వు మంచి విషయంలో మాట్లాడతావా అంటే ఏం మాట్లాడకూడదా అంటే ఇంకా ఆయన అప్పుడు వచ్చిన వెంటనే చెప్పడం మర్చిపోయినాడు. వచ్చిన వెంటనే కులం పేరుతో తిట్టడం.
ఓకే.
ఈ నా కులం వాళ్ళకి ఎక్కడ తెలిసింది సార్? రైటర్గా నేను చెప్పినాను, నేను స్టేషన్లోకి వచ్చిన రైటర్కి చెప్పినాను నేను. ఈ 2 అవర్స్ గ్యాప్లో వాళ్ళకి తెలిసిపోయి వాళ్ళు రావడం రావడం కులం తక్కువ నా కొడక అది ఇది అనుకుంటా వాళ్ళ బూట్లు నాకడానికి పనికిరావురా నువ్వు, నువ్వెందుకురా నాయుళ్ళతో పెట్టుకుంటావు? I was feeling like ఒరే నీ బ్రెయిన్ ఆడే మిగిలిపోయిందా, ఆడే ఉండిపోయిందా, నువ్వు ఇంకా కులం పెడితే కొడుకు తిడతాను నువ్వు అనుకుని చూస్తానా నేను. ఇప్పుడు నేను ఎఫెక్ట్ అవ్వట్లేదు సార్, కానీ నిజంగా అలా ఉండేవాళ్ళు బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను ఇట్లా మారుతున్నారు అంటే వాళ్ళని ఇంకెట్ట మాట్లాడతారు సార్ వీళ్ళు?
అవును.
ఎంత అది దారుణంగా మాట్లాడతారు, కూర్చొని తిట్టుకుంటా పచ్చి పచ్చిగా తిట్టుకుంటా చండాలంగా ఎరికలు ఇంత చండాలంగా మాట్లాడుకుంటున్నారు. I can't, it's not dignity to use that language.
అవును.
మాట్లాడుకుంటా మాట్లాడుతున్నాడు. నేను చూసిన తర్వాత నేను I ask what of the questions I can. మాడిన తర్వాత మూసుకొని వీడియో డిలీట్ చేసి దండం పెట్టి పోతా ఉండు అని.
ఓకే.
నేను చెప్పాను, దండం పెడతాను సార్, డిలీట్ చేస్తాను, దండం కూడా పెడతాను. అట్ the same time మీ వారు మీ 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 విష్ణు గారు ఎవరైతే మంచి బాబు అంటున్నారో ఆయన ఇమేజ్ కాపాడుకోవడానికి నా మీద ఒక నింద చేశారు కదా, నేను ఫ్రాడులెంట్గా ఫాల్స్ నెరేటివ్లు ఇస్తున్నాను అనేసి, అది తప్పు అని చెప్పి ఒప్పుకోమనండి. ప్లస్ నేను మరీ అంత ఇమ్మెచ్యూర్ మూర్ఖుడిని కాదండి. వచ్చి ఆయనకు ఖాందాను, నా ఇమేజ్, నేను ప్రపంచంలో ఉండే టాప్ 5 హీరోస్ నేను ఒకటిని, ఇక్కడ ఒకటి ఉంటాయి, నాకు అర్థమవుతుంది. కానీ ఆయన వచ్చి నాకు సారీ చెప్తే ఆయన ఇమేజ్ పాడైపోతే ఆయన లైఫ్లో బ్లాక్ మార్క్ పగిలిపోతుంది, ఆయన పాయింట్లో ఉండొచ్చు. సో నాకు సారీ చెప్పని అడగను, అంత ఇమ్మెచ్యూర్ కాదు నేను. దానికి కూడా సొల్యూషన్ నేనే ఇస్తాను. నా వెనకాల ఒక టీంకి మేము సినిమా ప్రమోషన్స్కి ఇచ్చాము, అందులో ఒక టీం ఇలాంటి యాక్షన్ ఇలాంటి పనులు చేశారు, అది మా దృష్టికి వచ్చింది. స్ట్రైక్స్ పడ్డ మాట వాస్తవమే, మేము యాక్షన్ తీసుకుంటాము, స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళకి లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాము, ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటాము. ఎవరికైనా ఇన్కన్వీనియన్స్ ఫేస్ చేస్తుంటే I'm really sorry, will take care of it అంటే ఆయన కూడా హుందాగా ఉంటుంది, ఆయన రెస్పెక్ట్ పెరుగుతుంది.
అవును.
ఒరే వీళ్ళందరికీ ఇబ్బంది పడిన వాళ్ళకి వచ్చి manchu vishnu అడ్డం వచ్చి నిలబడి వాళ్ళందరికీ హెల్ప్ చేసినట్టు ఉంటుంది, నా మీద పడ్డ నింద పోతుంది. నేను పబ్లిక్ అపాలజీ చెప్తా, సార్ మీరు మీకు తెలియకుండా జరిగిందో నాకు తెలియండి, I'm really sorry అంటే నేను వీడియో తీసి పెడతా, అందరూ హ్యాపీగా ఉండొచ్చు కదా అంటే నీ మొహానికి manchu vishnu ట్వీట్ చేయాలా అంట. నా మొహానికి కదా manchu vishnu ట్వీట్ చేశాడు, ఆయన ఇమేజ్ కాపాడుకోవడానికి.
అవును.
ఏం ఆయన ఇమేజ్ కాపాడుకోవడానికి నా మొహం కనపడలేదు అప్పుడు మీకు అంటే, ఏయ్ నువ్వు రూల్స్ అనేవి మాడుతున్నావు, యూట్యూబ్ ఛానల్ కదా ఇది మాడడానికి అని. యూట్యూబ్ ఛానల్ కాదండి, యూట్యూబ్ ఛానల్ అయితే నేను ఇంకా గట్టిగా మాడుంటాను కాబట్టి స్టేషన్ కాబట్టి నాకు రెస్పెక్ట్ ఉంది కాబట్టి నేను మాట్లాడట్లేదు. ఇప్పుడు చెప్పండి మీరు అంటే ఇంకా ఆయన మాట్లాడినాడు, అవ్వదని చెప్పినాను, అది అవ్వదు అన్నాడు, ఆ ట్వీట్ వేయడం అవ్వదు అన్నాడు, అది అవ్వకపోతే ఇది అవ్వదండి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.